హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శ్రీరామనవమికి అందరూ కూడా బాగుండాలని కోరుకుంటే ఈరోజు వీడియో వచ్చేసి శ్రీరామనవమి కదా, దానికి సంబంధించిన వీడియో. ఇక్కడ మేము మా వీధిలో కొత్తగా రాముల వారి కోవెల అయితే కట్టారు. అక్కడ ఇంతకు ముందు కూడా లాస్ట్ ఇయర్ అయితే కట్టారు. 1 ఇయర్ అయిపోతుంది టెంపుల్ అయితే కట్టి. ఈరోజు ఈసారి రెండోసారి సీతారాముల కళ్యాణం అయితే జరిపిస్తున్నారు. ప్రతి నెల వచ్చే ఏకాదశి రోజు ఈ టెంపుల్లో సత్యనారాయణ స్వామి వారి వ్రతం అయితే చేస్తారు నెలకొకసారి. ఆ రోజు వ్రతం చేసి ఆ రోజు రాముల వారిని ఊరంతా కూడా బండిలో అయితే ఊరేగిస్తూ ఉంటారు. ఇక్కడ సీతారాముల వారి కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది. మేమైతే లేటుగా వచ్చాము, కొంచెం ఇంట్లో పని అంతా చేసుకుని వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి వినాయకుడి పూజ కూడా అయిపోయినట్టుగా ఉంది. ఇక్కడ ముందైతే కూర్చున్నారు కదా, వాళ్ళే ఈ కళ్యాణం అంతా కూడా జరిపిస్తున్నారు. ఈ టెంపుల్ ముందుగానే ఇలాగ పెళ్ళిళ్ళకి ఇలా కళ్యాణం గట్రా జరిపించేటప్పుడు ఉపయోగపడుతుందని చెప్పేసి ఇలా అయితే కట్టించారు. కిందనే ఇది హాలు, పైనేమో రాముల వారు అయితే ఉంటారు. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి. ఇక్కడ మా ఊర్లో ఎప్పుడైనా పెళ్ళిళ్ళు అయినప్పుడు ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి. ఒకటో రెండో పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి, చాలా బాగా అయ్యాయి అన్నమాట. ఆ పక్కన కనిపిస్తున్నాయి కదా, అవి రూమ్స్, పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి రూమ్స్ అన్నమాట. ఇక్కడ చాలా విశాలంగా కూడా ఉంటుంది, ఎంతమంది వచ్చినా కూడా సరిపోతారు. ఈ హాల్ అంతా కూడా జనంతా కూడా వచ్చేస్తే కరెక్ట్గా సరిపోయింది కూర్చోడానికి. ఇక్కడ స్వామివారికి ఎవరైతే పెళ్లి జరిపిస్తున్నారో వారికి కంకణాలు కట్టడం కోసం ఈ కంకణాలు అయితే తయారు చేస్తున్నారు. మొత్తం 3 ఫ్యామిలీస్ అయితే ఈ పెళ్ళి అయితే జరిపిస్తున్నారు స్వామివారికి సీతారాముల కళ్యాణం. అవి కంకణాలు అయితే రెడీ.
పెళ్ళి అయితే ఎవరైతే జరిపిస్తున్నారో వాళ్ళకైతే కంకణాలు కడుతున్నారు. ఫస్ట్ సీతారాములకైతే కట్టారు కదా, ఇప్పుడు పెళ్ళి జరిపించిన వాళ్ళకి కూడా కడుతున్నారు. అలాగే మొత్తం 3 ఫ్యామిలీస్ అయితే మొత్తం ఈ పెళ్ళి అయితే జరిపిస్తున్నారు. ఇక్కడ కంకణాలు ఇంకా కడుతున్నారు కదా, ఇంకా పైన రాముల వారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని వద్దామని చెప్పేసి నేను మా పాప పైకి అయితే వెళ్తున్నాము. మా పాప అయితే మాత్రం ఇలాంటి మెట్లు అయితే చూసిందంటే మాత్రం అస్సలు ఆగదు, పైకి ఎక్కిపోతూనే ఉంటుంది బుడబుడ బుడబుడ. మావైతే మాత్రం చిన్న మెట్లు, అంత చిన్న మెట్లు అయినా కూడాను చాలా ఫాస్ట్గా ఎక్కిపోతుంది. ఇంకా మా మెట్లు ఇంకా ఎత్తుగా ఉంటాయి, ఇంకా అక్కడి నుంచి పడిపోతుందేమో అన్న మా భయపడినా కూడా తను అస్సలు అయితే భయపడదు, చాలా ఫాస్ట్గా ఎక్కిపోతుంది మాకన్నా కూడాను. చూడండి ఇక్కడ వద్దు నువ్వు కింద ఉండు నేను వచ్చేస్తా, తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా అన్నా కూడా. టెంపుల్ మాత్రం చాలా విశాలంగా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడైనా మనసు బాగలేనప్పుడు ఈ టెంపుల్కి వచ్చి కూర్చుంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇక్కడ మార్నింగ్ టైం ఈవినింగ్ టైం పాటలు, దేవుడి పాటలు అయితే విని వేస్తూ ఉంటారు కదా. ఈ పాటలు అయితే మాత్రం మాకు చాలా క్లియర్గా వినిపిస్తాయి. అప్పుడైతే మాత్రం చాలా ప్రశాంతంగా చాలా పీస్ ఆఫ్ మైండ్గా అయితే ఉంటుంది. ఇక్కడ పైన కూడాను చాలామంది వచ్చి పూజ అయితే చేయించుకుని వెళ్ళిపోయారు. నేనే చాలా లేటుగా వచ్చాను. మార్నింగ్ 10 ఇలా అయిపోయింది వచ్చేసరికి. ఎందుకంటే చిన్న పాప ఉంది కదా, తను లేచి తనకి పనులన్నీ చేసి కొంచెం ఇంట్లో పనులన్నీ చేసి వచ్చేసరికి లేట్ అయిపోయింది. చాలామంది వచ్చి పూజ చేసుకుని వెళ్ళిపోయారు. మేమే లాస్ట్. ఇంకా మేము వచ్చేసరికి పంతులు కూడా తన పని అన్నీ కూడా ముగించుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. కాకపోతే ఇంకా కొంతమంది ఉన్నారని చెప్పి ఒక 5 మినిట్స్ అయితే ఉన్నారు. ఇక్కడ నేను రాగానే ఇక్కడ వినాయకుడికి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ దీపం పెట్టడం అలో అయితే లేదు, అందుకని చెప్పేసి ముందర గేట్ దగ్గర ఇలా పసుపు కుంకుమ తీసుకొచ్చిన పువ్వులు అరటిపళ్ళు అన్నీ కూడా ఇక్కడ పెట్టి పూజ చేసుకోమని చెప్పారు. ఎందుకంటే ఎవరికైనా ఒక్కసారి దీపం పెట్టే అవకాశం ఇచ్చామంటే ఇంకా ఆ ప్లేస్ అంతా కూడాను దీపాలతో అయితే మాత్రం నింపేస్తారు. ఇక్కడ అంత పిచ్చి దేవుడు అంటే ఇక్కడ జనాలకి మొత్తం ఆ ప్లేస్ అంతా దీపాలతో అయితే నింపేస్తారు. ఎక్కడ ఏం కాలిపోయినా కూడా ఇంకా పట్టించుకోరు. ఇంకా ఆ పంతులు అయితే చిరాకు పడుతూ ఉంటారు కదని చెప్పేసి దీపాలు పెట్టే ఛాన్స్ ఇవ్వలేదు. ఇక్కడ చూడండి సీతారామ లక్ష్మణులు అంత బాగా కనిపిస్తూ ఉన్నారు కదా, చాలా బాగుంది చూడడానికి అయితే మాత్రం. కొట్టిన కొబ్బరికాయ అయినా పంతులు గారికి ఇద్దామంటే లోపల నుంచి అయితే మాత్రం అతను బయటికి రాలేదు. అందుకే తీసుకొచ్చినవన్నీ కూడా ఈ పళ్ళెంలో అయితే పెట్టేశాము. తర్వాత ఇప్పుడు కాకుండా ఈవినింగ్ అయినా పూజ మళ్ళీ చేస్తారు కదా, ఆ ఉద్దేశంతో అయితే ఈ తెచ్చినవన్నీ ఆకు, చెక్క, కొబ్బరికాయ, అరటిపళ్ళు, అగరబత్తీలు, హారతులు అన్నీ ఇక్కడ పెట్టేసి రాముల వారికి మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను. ఏం మొక్కుకున్నాను అంటే అవన్నీ కూడా సీక్రెట్స్ కదా, చెప్పకూడదు. నా మనసులో ఉన్న కోరికలన్నీ తీరాలి దేవుడా అని చెప్పేసి ఫైనల్గా మొక్కుకొని తర్వాత ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళాను. ఎంత పెద్ద సమస్యలు వచ్చినా కూడాను వాటిని ఎదుర్కొనే ధైర్యాన్ని స్వామి అనుకొని మొక్కేసుకుని అక్కడ ఉన్న బొట్టు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, ఎవరో నిల్చున్నారు కదా, అసలు ప్లేస్ అయితే ఇస్తున్నారు కాదు వెళ్ళడానికి కూడాను. కరోనా బాధితులు అనుకుంటా వీళ్ళు. కరోనా వచ్చి అందరినీ ప్రపంచం అంతా కూడా అల్లకల్లోలం చేసేసింది కదా, వీళ్ళకి ఇంకా కరోనా భయం వదలలేదు. ఇగోండి ఇక్కడ తెచ్చినవన్నీ కూడాను పూజ అయితే పంతులు అయితే వెళ్ళిపోతున్నారు కదని చెప్పేసి తెచ్చినవన్నీ కూడా ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోతున్నారు. ఇంకా అక్కడ పూజ అయిపోయిన తర్వాత కిందకైతే వచ్చేసాం. కళ్యాణం అయితే అవుతుంది కదా. ఇక్కడ వచ్చేసరికి స్వామివారికి జంధ్యం ఏదో వేస్తూ ఉంటారు కదా, అదైతే అల్లుతూ ఉన్నారు. ఆల్మోస్ట్ లాస్ట్కి అయితే వచ్చేసినట్టు ఉంది, కానీ నాకైతే ఇంకా వర్క్ ఉందని చెప్పేసి ఒక లాస్ట్ వరకు అయితే ఉండలేదు. నేను మా పాప ఇక్కడ ఒక 10 నిమిషాలు అయితే ఉండి వచ్చేసాము. ఇక్కడ మా పాపనైతే మాత్రం వదిలామంటే మరి ఎవ్వరు కూడా దేవుడి మీద భక్తి అయితే ఉండదు. ఇక్కడ మా పాప ఇంకొక పాప అయితే ఆడుకుంటున్నారు చూడండి వీళ్ళిద్దరూ కూడాను. అందుకనే చెప్పేసి తనకు తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంకా కొంచెం వర్క్ అయితే ఉందని చెప్పేసి ఇంకా వంట కూడా చేయలేదు. ఇక్కడ పంతులు గారు కథ అయితే చదువుతూ ఉన్నారు. కొంతసేపు ఒక 5 నిమిషాలు అయితే కూర్చొని కథ వినేసి వచ్చేసాము. ఇక్కడ చేతిలో ఫోన్ ఉన్న వాళ్ళందరూ కూడాను కెమెరామెన్స్ ఇంకా ఫోటోగ్రాఫర్స్ అయితే అయిపోతూ ఉంటారు కదా. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉంటారు. వాళ్ళనే కాదు, నేను కూడా మరి అదే పని చేశాను. ఎవరికి నచ్చినట్టయితే వాళ్ళు తీసుకుంటూ ఉంటారు కదా. ఇక్కడ పూజ కంప్లీట్ అయ్యి నైవేద్యాలు అయితే పెడుతూ ఉంటారు కదా. ఆ తెచ్చిన వాటి మీద ఇంకా నీళ్ళు అయితే చిలకరించి చూపించమని చెప్పేసి పూజ అయితే చేస్తూ ఉన్నారు. చూడండి జనమంతా కూడా ఎంత శ్రద్ధగా కూర్చున్నారో. కొంతమందికి అయితే హెల్త్ బాగోపోయినా కూర్చోలేకపోయినా కూడాను రాముడి కోసం ఓపిక పట్టి మరీ అలా కూర్చున్నారు. ఇంకా ఈవినింగ్ అయితే రాములు వారిని ఊరేగిస్తున్నారు. ఈ ఊరేగింపులోన ఈరోజు ప్రోగ్రామ్ అయితే పెట్టారు, కోలాటం ప్రోగ్రామ్ పెట్టారు. వీళ్ళు మా బ్యాచే. అప్పటికే ఊరంతా కూడా తిరిగి కోలాటం అయితే ఆడారు కదా. ఇంకా టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళైతే పాపం చాలా అలసిపోయారు. అందుకని చెప్పేసి నడుచుకుంటూ వచ్చేసారు. ఇక్కడ ఇగోండి, ఇక్కడ రాములు వారిని ఈ బండితో అయితే లాగుతారు. బండిని జనాలే పట్టుకొని లాగుతూ ఉంటారు. ఇంకా దీనికి కనెక్షన్ అయితే ముందైతే వ్యాన్ ఉంది, వెహికల్ వ్యాన్, దాంతో కూడా లాగుతారు. వెనక కొంచెం మంది తోసేవారు కూడా ఉంటారు. రాముల వారికి కూడాను మీ అందరు కూడా చక్కగా ఒకసారి మనస్ఫూర్తిగా అయితే నమస్కారం అయితే చేసుకోండి. అందరికీ కూడా మంచి జరగాలని చెప్పేసి. ప్రసాదంగా శనగలు ఇంకా పానకం అయితే ఇచ్చారు. పానకం అయితే మాత్రం చాలా బాగుంది. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా, దాంట్లో మిరియాలు కలిపారు. చాలా బాగుంది పానకం అయితే. ఇగుండి ఇక్కడ కోలాటం అయితే ఆడుతూ ఉన్నారు. ఆ వీధికి ఈ వీధికి మధ్యలో అయితే కోలాటం అయితే చేస్తూ ఉంటారు. ఇదే కాదు, ఏ ప్రోగ్రామ్స్ కానీ ఎలాంటి ప్రోగ్రామ్స్ అయినా కూడా ఇలాగ సెంటర్లోనే చేస్తారు. ఇక్కడ వీళ్ళు ఏదో పాటకైతే కోలాటం అయితే చేస్తున్నారు. కాకపోతే నేను ఇక్కడ సాంగ్ అయితే కట్ చేస్తాను, ఎందుకంటే లాస్ట్ దాటితల సంబరాలు అయ్యేటప్పుడు వీడియో అయితే పెట్టాను కదా, నేను పాట తెలియాలని చెప్పేసి పాటతో కలిపి అప్లోడ్ అయితే చేసేసాను. నాకు దానికి కాపీరైట్ అయితే పడింది, అందుకని చెప్పేసి నేను ఇక్కడ పాట అయితే ఈరోజు కట్ చేస్తాను. వీళ్ళు రాముడు పాటకి ఏదో సాంగ్కి అయితే కోలాటం అయితే ఆడుతూ ఉన్నారు. సాంగ్ అయితే నాకు కరెక్ట్గా గుర్తులేదు. లాస్ట్లో వచ్చేసి వీళ్ళకి పాపం నీరసం అయితే వచ్చేసింది, అందుకే ఇలా డాన్స్ చేస్తున్నారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.